గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. మనం ఉన్నాం కల్కి ప్రసాద్ ఐమాక్స్ కాడ అయితే సినిమా అయితే మూవీ రివ్యూ కోసం అయితే వచ్చాము. చూసినట్లయితే బుజ్జి బుజ్జి గారు అయితే నిజంగా చాలా కారు ఆటోమొబైల్ వాళ్ళకు కొంత ప్రముఖ వాళ్ళైతే క్రియేట్ చేయడం అయితే జరిగింది. మొత్తానికైతే బుజ్జి గారు అయితే కీలక పాత్ర అయితే మనకైతే కల్కిలో అయితే ఉంది. మనం చూసుకున్నట్లయితే చాలా అంటే మహాభారతం అంటే హిస్టారికల్ ప్లేస్ నుండి హిస్టారికల్ నుండి సైంటిఫికల్ రెండు కలగలిపి అంటే ఫ్యూచర్ ఎలా ఉండబోతా ఉంది, పాస్ట్ ఎలా ఉంది, రామాయణం కానీ అవి ఏ విధంగా ఉన్నాయి, అవన్నీ వాటి మీద historical story, historical plus future రెండు కలగలిపిన సినిమాను కూడా కల్కి అని చెప్తా ఉన్నారు. ప్రభాస్ యాక్టింగ్ అయితే ఎరగదీశారని కూడా చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ఈ కల్కి సినిమాలో మనం చూస్తున్నట్లయితే Bujji Bujji is a famous. మనకి ప్రభాస్ అనేటితోనే బుజ్జి అనే పదాలు చాలా వినబడతాయి, ఎందుకంటే బుజ్జి లవర్ కాబట్టి మనకి చాలా సినిమాలలో చూసాము. కాబట్టి ఈ దీంట్లో ఒక అమ్మాయి అనుకున్నారు చాలామంది, బుజ్జి అంటే అమ్మాయి కాదు, ఒక వెహికల్ ఆటోమొబైల్కి సంబంధించిన ప్రముఖ సమస్య వాళ్ళైతే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఫ్యూచర్లో కూడా ఏంటంటే కార్లు ఎగురుతాయి అనేది ఏదైతే ఉందో దాని మీద కూడా బుజ్జి గారు అయితే చాలా ఫేమస్ అయితే ఉండడం అయితే జరిగింది. మనం చూడొచ్చు ఒక్క టైరు రోడ్డు రైళ్ళ లెక్క ఉంది. ఈ బుజ్జిని నడపాలంటే ఒక ప్రభాస్ వల్లనే అవుతుంది. నిజంగా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అంటే కొత్త కొత్త టెక్నాలజీకి వస్తూ ఉన్నప్పటికీ కూడా వాటిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలి. గతంలో కూడా చూస్తాము మన త్రిబుల్ ఆర్ రేంజ్ ఇలా ఒక బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్ అన్ని హుడ్లు కలిపేసి ఏ విధంగా ఇరగదీసాయో ఇప్పుడు కూడా అదే విధంగా మనం చూసే ప్రతి ఒక ఇంతకుముందు అయితే ఇలాంటి బుజ్జి వెహికల్ అయితే ఎవరు చూడరు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కల్కి సినిమాతోనైతే బుజ్జి గారు కూడా చాలా ఫేమస్ అవుతా ఉన్నారని కూడా చెప్పచ్చు. చాలామంది నాకు ఒక లక్కీ అనుకుంటున్నా, ఎందుకంటే ప్రభాస్ గారు నడిపించిన వెహికల్ ఏదైతే ఉందో, బుజ్జి వెహికల్ ఏదైతే ఉందో ఆ బుజ్జి వెహికల్ని నేను టచ్ చేయడం కానీ నీకు ఇంకా ముందైతే కూర్చొని మరైతే నేనైతే బుజ్జి మీద ఎలా ఉంది అసలు డ్రైవింగ్ ఏంటి అసలు ఆ బుజ్జి అసలు బుజ్జి నిజంగా ఒక హిస్టారికల్ వెహికల్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక చూడబోము అంటే చాలామంది ప్రభాస్ అనేతోనే ఒక మూవీలో ప్రతి మూవీలో చూస్తూ ఉండే ఒక వెహికల్ ఏదైనా ఒక వెహికల్ ఫేమస్ చేస్తూనే ఉంటారు. అదేవిధంగా ఈరోజు అయితే మనం అయితే బుజ్జి గారిని అయితే చాలా తీసుకురావడం అయితే జరిగింది. కాకుండా ప్రభాస్ గారిని ఒక బైక్ అంటే ఫేమస్ దాంట్లో బైక్ కానీ ఇట్లా టూ వీలర్స్లో తీసుకొస్తారు అనుకుంటా, దీనికి నిజంగా త్రీ వీలర్స్ అయితే ఉన్నాయి. మనకి జేసీబీ అంటారు చూసారా, వీళ్ళల్లో జేసీబీ లాంటి పెద్ద వెహికల్ అని కూడా చెప్పుకోవచ్చు. బుజ్జి గారు అయితే చాలా నాకైతే బుజ్జి గారిని చూస్తే ఒక పెద్ద ఏదో మన యుద్ధంలో కదా వెళ్ళే వెహికల్స్ ఉంటాయి కదా అలాంటి వెహికల్ లెక్కనే కొడతా ఉంది మొత్తానికి అయితే బుజ్జి గారు అయితే. ఇంకా చూద్దాము బుజ్జి గారు అసలు మామూలుగా లేదు అసలు. ఇక ఫ్లాగ్ కూడా మనం చూసినట్లయితే కల్కికి సంబంధించినది బుజ్జి గారు అసలు మామూలుగా లేదు. ఒక్కొక్క టైరు ఇట్లా ఇలా ఇలా ఉంది అసలు వెహికల్ అంటే అసలు ఇలాంటి వెహికల్ కూడా క్రియేట్ చేయొచ్చా అనే దాని మీదకైతే ఈరోజు అయితే మనం అయితే చాలా గట్స్ ఉండాలి దీన్ని నడపాలంటే, ఓన్లీ ఒక ప్రభాస్ వల్లనే సాధ్యమవుతుంది. నిజంగా బుజ్జి నిజంగా కల్కి సినిమాలోనే ఇండియా గర్వించదగ్గ సినిమాలలో కల్కి కూడా ఒకటి ఉండబోతా ఉంది. ప్రభాస్ గారు సూపర్ డూపర్ యాక్టింగ్ అయితే చేశారు. నేనైతే ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఇక్కడనే ప్రభాస్ గారు, హీరో ప్రభాస్ గారు కూర్చొని డ్రైవింగ్ చేసిన సీట్లో నేను కూర్చోవడం I feel నిజంగా ఒక ఒక ఫ్యాన్గా చెప్పుకోవాలా లేకుంటే ఒక సినిమా ఏ విధంగా చెప్పుకోవాలో నాకు అనేది అర్థం అవ్వట్లేదు. నిజంగా బుజ్జి గారు బుజ్జి గారి వాయిస్ ఏదైతే ఏదైతే ఉందో అది కూడా నిజంగా ఈ సినిమాలో కల్కి సినిమాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏదన్నా ఉంది అని అంటే మనకైతే బుజ్జి అని చెప్పుకోవచ్చు. ఈ బుజ్జిలో మనం ఉండడం అయితే చాలా గర్వంగా ఉంది. నిజంగా ఈ వెహికల్ కూడా చూసుకున్నట్లయితే ఇది నడిపే దమ్ము ఎవరికి లేదు, ఓన్లీ ఒక వన్ అండ్ ఓన్లీ ప్రభాస్ గారికి ఈ నడిపే దమ్ము కూడా ఉంది. ఎందుకంటే మనకు వెహికల్ అయితే జేసీబీ లాంటి పెద్ద పెద్ద వెహికల్ మన ఊళ్ళో కనబడతాయి, అదే తరహా అయితే ఇదైతే కనబడతా ఉంది. ఇంకోటి అయితే మన భాగవతం ఏదైతే హిస్టారికల్ ఏదైతే ఉందో హిస్టారికల్ ప్లస్ ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుందో రెండు కలగలిపోయిన సినిమాలో కూడా చెప్ప చెప్తా ఉన్నారు. ఫ్యూచర్లో కూడా రెక్కల పావురాల్లాగా రెక్కల వా వాహనాలు అలాంటివి వస్తాయని ఏ విధంగా ఉందో అదే విధంగా ఇప్పుడు అయితే వస్తూ ఉందని కూడా చెప్తా ఉన్నాం. నిజంగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే బుజ్జి అయితే చెప్తా ఉన్నారు. I will proud. నిజంగా అందరైతే సినిమాలోకి రండి, వాచ్ చేయండి అని కూడా చెప్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు అయితే సినిమాలు అయితే థియేటర్లోనే చూడాలి, చూడాల్సిన సినిమా ఏదైతే ఉందో కల్కి అని కూడా చెప్తా ఉన్నారు ఫ్యాన్స్. ఇదే ఓవర్ టు చూస్తూనే ఉండండి మనం టీవీ.